హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. ఎవ్రీడే ఒక వీడియో అయితే సింగిల్ కలర్ కాంబినేషన్లో అయితే మేము పెడుతున్నాము. అలా కాకుండా కలర్ చార్ట్ కూడా చేస్తున్నాము. చాలా ఫాస్ట్గా అయితే శారీస్ అయిపోతున్నాయి. కొంచెం ఫాస్ట్గా చూసి మీరు వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇవి కూడా 100 చీరలు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. నా చుట్టూ ఇల్లు కట్టినట్టు కూడా కట్టేశారు చక్కగా. ఈ సారీస్ మనకి సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్లో వస్తాయండి. డిస్క్రిప్షన్లో కొంచెం చేంజెస్ చేశాము. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ చూసిన వాళ్ళైనా ఒక్కసారి చూసి చదువుకున్న తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? చక్కగా ఎవ్రీడే మంచి వెరైటీస్ అయితే ఉంటాయి. ఎక్కువ డ్యూరేషన్ కూడా మేము తీసుకోవట్లేదు. మీరు ఒకసారి అది చదువుకుంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఈ సారీ నేను కట్టుకున్నాను కదా, ఇది నేను నుంచుని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ కలర్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. మొత్తం మీద డ్యూరేషన్ చూసుకున్నా కూడా 3 మినిట్స్ లోపే ఉంటుంది అనమాట. మీ నెట్ ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చదువుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు వాట్సాప్ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయాలి. మీరు ఎన్ని కాల్స్ చేసినా కానీ మేము లిఫ్ట్ అయితే చేయము. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మేము చక్కగా మీకు రిప్లై అయితే ఇస్తాము. ప్యాక్ చేయడానికి మినిమం 2 డేస్ అయితే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు ప్యాక్ చేసేసిన తర్వాత ప్యాక్ ఫోటో పెడతాము, దాని మీద డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ డిస్పాచ్ చేస్తామని గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి మీరు 5 working days DTDC, 10 working days postal, అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. Okay, love you all, thank you.